హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం బిగినర్ ఫ్రంట్ పార్ట్ ఎన్నిసార్లు స్టిచ్ చేసినా సరే కుదరలేదని అనుకుంటుంటారండి. వాళ్ళు చేసే మిస్టేక్స్ అంటే మనము ఫ్రంట్లో వేస్తాం కదా, ఆ డాట్స్ అనేది కరెక్ట్గా వేయకపోవడం వల్లనే ఫ్రంట్ పార్ట్ అనేది సరిగా కుదరదండి. ఇప్పుడు వచ్చేసి మనం 36 సైజ్ బ్లౌజ్కు ఫ్రంట్ డాట్స్ ఎలా వేయాలంటే, మనం షేప్ దగ్గర వేస్తాం కదా డాట్స్, ఆ డాట్స్ ఎలా వేస్తే కరెక్ట్గా బ్లౌజ్ సెట్ అవుతుంది అనేసి ఈ వీడియోలో చూద్దాము. ఇక్కడ చూసారు కదా, మనం ఫ్రంట్ పార్ట్ను లైనింగ్ మొత్తాన్ని జాయిన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇలా షోల్డర్ సెంటర్, మన షోల్డర్ ఎంత నుండని అంటే ఆ సెంటర్ నుంచి ఇలా చూసుకోవాలి. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి మనము మెయిన్ డాట్ ఎక్కడ వేయాలనేది చూడాలి. ఇక్కడ వచ్చేసిందండి నాకు. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ నుంచి 3 ఇంచులు, మనం చిన్న సైజ్ అయితే 2.5 ఇంచులు, 2.75 ఇంచులు వేస్తుందండి. ఇక్కడ నుంచి ఇలా 3 ఇంచుల దగ్గర నుంచి తీసుకొని ఇక్కడ నుంచి 1.5 ఇంచు, ఇక్కడ నుంచి 1.25 ఇంచులు అండి, సారీ, మనం 3 ఇంచుల దగ్గర నుంచి 1.25 1.25 పెట్టేసుకున్నామంటే మనకి మెయిన్ డాట్ కరెక్ట్గా షోల్డర్ సెంటర్కి పడుతుంది, మన డాట్ కూడా వేయడానికి వీలుంటుంది. అలా లేదు, అలా మెజర్మెంట్ తీసుకోవడం మాకు కష్టం అనుకుంటే ఇలా షోల్డర్ సెంటర్కి ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇలా కటింగ్ ఇచ్చుకొని ఇక్కడి నుంచి మనం 3 ఇంచుల పొడవు, అంటే మెయిన్ డాట్ లెంత్ వచ్చేసి 3 ఇంచుల పొడవు, ఇలా 3 ఇంచుల పొడవు వేసాం కదా. వేసిన తర్వాత ఇక్కడ ఇంచు పావు, అటు ఇంచు పావు ఇలా వేసామంటే మనకి ఈ 30 సైజ్ బ్లౌజ్కి మనము చెస్ట్ ఎలా ఫ్రీగా ఉండాలో అలా వచ్చేస్తుంది. ఇలా ఇలా వేసేసుకోండి. చూసారు కదా, ఇలా షోల్డర్ సెంటర్ నుంచి పెట్టేసుకొని కింది నుంచి 3 ఇంచులు పెట్టానండి. పెట్టిన తర్వాత ఆ సెంటర్ నుంచి ఇటు ఇంచు పావు అటు ఇంచు పావు అంటే టోటల్గా ఈ డాట్ విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు వచ్చింది కదా. ఆ తర్వాత ఉక్సు పట్టి సైడ్ వచ్చేసి ఈ విధంగా సెంటర్కు చూసుకొని ఆ సెంటర్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కిందికి ఇలా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇది 2.5 ఇంచుల పొడవుతోటి హాఫ్ ఇంచు వెడల్పుతోటి ఈ డాట్ అనేది మార్కింగ్ చేసాం. ఇలా చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ మిడిల్ మనం డాట్ పట్టాం కదా, ఆ డాట్ని ఇలా పట్టేసుకుంటే దానికి స్ట్రైట్గా ఫోల్డ్ వస్తుంది. ఆ ఫోల్డ్ ఎక్కడ వస్తుంది అక్కడ మనము చంక సైడ్ వేసే డాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకొని ఇక్కడ నుంచి చూడండి, ఇలా లైన్ వేసిన తర్వాత ఫస్ట్ చూడండి ఈ రెండు డాట్స్ మధ్యన గ్యాప్ ఎంత ఉందనేది. ఇలా ఉక్సు పట్టి సైడ్ డాటు మెయిన్ డాట్ మధ్యన గ్యాప్ ఎంత ఉంది మనకి 2.25 ఇంచులు ఉంది కదా. ఆ 2.25 ఇంచులు అనేది ఇలా వేసేసి ఇక్కడ నుంచి చంక సైడ్ డాట్ మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ 3 డాట్స్ మధ్యన గ్యాప్ అనేది సేమ్ ఉండాలండి. ఇలా ఉంటేనే మనకి కప్ సైజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మనం ఏ సైజు బ్లౌజ్ కటింగ్ చేసామో ఆ సైజుకు తగినట్టుగా ఈ కప్ సైజ్ అనేది వస్తుంది, మనకు ఫిట్టింగ్ మంచిగా ఉంటుంది. అలా కాకుండా మనము ఎక్కువ దగ్గరికి వేసామంటే షార్ప్గా వస్తుంది. అలా కొందరు ఇష్టపడరండి, కొందరు రౌండ్గా ఉండాలంటారు, కొందరు షార్ప్గా ఉండాలంటారు. కస్టమర్ ఇష్టాన్ని అలానే వాళ్ళ కుల బ్లౌజ్ని బట్టి ఈ డాట్స్ అనేది వేయండి. అలాంటప్పుడు మనం బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వాళ్ళ సైజ్ బ్లౌజ్ ఎలా ఉందో అలా కుదురుతుంది. ఇలా 3 డాట్స్ మార్కింగ్ చేసిన తర్వాత మనము ఒకదానికి వేసాం కదా, మరొక దానికి వచ్చేసి దానిపైన ఇలా ట్యాప్ చేసామంటే అదే మెజర్మెంట్లు అనేది ఇంకొక సైడు పార్ట్ కూడా వచ్చేస్తుంది. ఇలా వేసిన తర్వాత చూడండి, ఇది డాట్ లెంత్ అనేది 3 ఇంచులు, విడ్త్ అనేది 2.5 ఇంచులు, చంక సైడ్ డాట్ వచ్చేసి 3 ఇంచుల పొడవు, హాఫ్ ఇంచు విడ్త్. అలానే ఉక్సు పట్టి సైడ్ డాట్ వచ్చేసి 2.5 ఇంచుల పొడవు, హాఫ్ ఇంచు విడ్త్ అనేది ఇలా వచ్చేలాగా సమానంగా వేసాం కదా. ఇలా వేసిన తర్వాత ఈ డాట్స్ను కవర్ చేస్తూ ఇలా స్టిచ్ చేయండి. ఇలా కింద రఫ్ ఇచ్చుకోండి. రఫ్ ఇచ్చిన తర్వాత ఇలా షోల్డర్ సెంటర్కి ఉండాలండి ఇది. ఇలా ఉంటేనే మనకి చెస్ట్కు ఇది సపోర్ట్గా పడుతుంది ఈ డాట్ అనేది. అలా కాకుండా మనం చంక సైడ్ వచ్చేలాగా వేసామనుకోండి షేప్ అవుట్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఒక డాట్ స్టిచ్ చేసిన తర్వాత మెయిన్ డాట్ చూసుకోండి, ఇది షోల్డర్కి ఎదురుగా ఉందా లేదా అనేసి చెక్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి సైడ్ డాట్. ఫస్ట్ మనము మెయిన్ డాట్ అంటే షోల్డర్కి ఎదురుగా వేసే డాట్ కరెక్ట్గా వచ్చిందంటే మిగిలిన 2 డాట్స్ కూడా కరెక్ట్గా వస్తాయండి. మన బ్లౌజ్కు మొత్తం అంతా ఆధారపడేది ఫస్ట్ వేసే డాటే. ఆ డాట్ కరెక్ట్గా వేయండి, మిగతా డాట్స్ కూడా దాని వెంట కరెక్ట్గా వచ్చేస్తాయి. తర్వాత వచ్చేసి చంక సైడ్ డాట్. ఇప్పుడు చూడండి, మనకి ఇలా పెట్టేస్తే కప్ సైజ్ అనేది ఎంత మంచిగా వచ్చిందో. ఇలా వస్తేనే ఫ్రంట్ షేప్ అనేది కరెక్ట్గా కుదురుతుందండి. కాబట్టి ఈ డాట్ వేయడంలోనే బ్లౌజ్ అంతా ఉంటుంది. ఇది వేసాం కదా, ఇదే విధంగానే రెండో సైడ్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకున్నాం. చూడండి, షేప్ అనేది మంచిగా ఎలా వచ్చిందో మనకి ఇలా రావాలి. ఇలా వస్తేనే మనకి బ్లౌజ్ చూడగానే తెలుస్తుంది ఇది కుదిరిందా లేదా అనేసి. అలానే రెండో సైడు పార్ట్ను కూడా ఇలా షోల్డర్ సెంటర్కి ఫోల్డ్ చేసుకొని ఈ డాట్ అనేది స్టిచ్ చేద్దాం. ఇది వచ్చేసి 36 సైజ్ బ్లౌజ్ కదా, మనము ఇంచు పావు వెడల్పు పట్టాం డబల్లో. అలా కాకుండా ఇంచున్నర పట్టారనుకోండి, ఆ లూజ్ అనేది ఎక్కువైపోతుంది, వాళ్ళకి ఫ్రంట్లో లూజ్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఇంచే పట్టారనుకోండి, డబల్లో ఇంచు పట్టారంటే టైట్ అయిపోతుంది, ఫ్రంట్ షేప్ మొత్తం నొక్కేసినట్లు అయిపోతుంది. అలా కాకుండా మనము ఒక మెథడ్ అనేది ఉంటుందండి, ఏ సైజుకి ఎలా పట్టాలనేది. ఆ మెథడ్ని ఫాలో అవుతూ స్టిచ్ చేయండి. అదే ఎలా స్టిచ్ చేయాలనే డౌట్ ఉంటే మన ఛానల్లో చాలా సైజెస్ గురించి చెప్పానండి, ఏ సైజుకి ఎలా స్టిచ్ చేయాలనేది ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇలా చంక సైడ్ డాట్ కూడా స్టిచ్ చేసుకుంటున్నాం కదా. మీకు అలా ఛానల్లోకి వెళ్ళి వెతుక్కోవడం కష్టం అంటే కామెంట్ చేయండి, మీకు అన్ని సైజెస్ ఇలా ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసి చూపించమన్నా చూపిస్తాను. ఇలా చేసాం కదా. ఇలా మనము నీట్గా సెట్ చేసుకుంటేనేనండి ఫ్రంట్ షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఫ్రంట్ షేప్ వల్లనే బ్లౌజ్ మొత్తం ఆధారపడి ఉంటుంది.